అనారోగ్యం ఎవరికైనా రావచ్చు, కానీ సరైన వైద్య సహాయం ఉంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు. మీ ఆరోగ్యం కోసం Sriram multi super speciality hospital, Ongole ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. సరైన పరీక్షలు, అనుభవజ్ఞులైన నిపుణుల సలహాలు మరియు ఆధునిక చికిత్సా పద్ధతులు ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. జనరల్ మెడిసిన్ విభాగం నందు లభించు వైద్య సేవలు: టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ లాంటి అన్ని రకాల సాధారణ మరియు విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్, జలుబు, దగ్గు, ఆయాసం, టీబీ, గ్యాస్ ట్రబుల్స్, గుండె జబ్బులు, లివర్ సంబంధిత వ్యాధులు, కిడ్నీ మరియు మూత్ర సంబంధిత వ్యాధులు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక వైద్య సదుపాయం కలదు. పాముకాటు, తేలుకాటు, పాయిజన్ కేసులకు ప్రత్యేక వైద్య సదుపాయం కలదు. జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జరీ విభాగం నందు లభించు వైద్య సేవలు: అపెండిక్స్, హెర్నియా, గాల్ బ్లాడర్లో రాళ్లు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక లాపెరోస్కోపిక్ సర్జరీల ద్వారా వైద్యం. హైడ్రోసీల్, ఫిస్టులా, ఫిషర్, సుంతి, వెరికోజ్ వెయిన్స్ లాంటి జబ్బులకు, పొట్టలో అన్ని రకాల కణితులకు శస్త్రచికిత్సలు చేయబడును. జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీతో ప్రతి వ్యాధికి అనుభవజ్ఞులైన నిపుణుల వైద్య సేవలు అందిస్తున్నాం. ఆరోగ్యానికి ఆధారం, విశ్వాసానికి చిరునామా శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి రండి. మీ ఆరోగ్యం మా బాధ్యత. 24/7 help line number 8184828282. మీ కుటుంబ ఆరోగ్య సంరక్షణ కోసం మన శ్రీరామ్ హాస్పిటల్లో మిగిలిన అన్ని మల్టీ స్పెషాలిటీ విభాగాలు అందుబాటులో ఉన్నాయి. ఇన్సూరెన్స్, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు.
నమస్తే, NSB NEWSకి స్వాగతం. నేను మీ శరత్. రాష్ట్రంలో శాంతి భద్రతలు దారుణంగా దిగజారిపోతున్నాయని, రౌడీ మోకలకు గూండాలకు అడ్డాగా రాష్ట్రం మారిందని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలపై భౌతికంగా దాడులు చేస్తూ ఇళ్లు తగలబెట్టుతూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దర్శి ఎమ్మెల్యే, జిల్లా అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో 2 రోజులుగా జరుగుతున్న రాష్ట్రంలోని పరిణామాలపై ఆయన ఆవేదన వ్యక్తం చేస్తూ ప్రభుత్వ తీరుపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు ఏం కావాలో అవి చేయకుండా పరిపాలన నుండి పారిపోతూ ప్రతిపక్షాలపై దాడులకు పూనుకుంటున్నారని అన్నారు. వరుసగా అంబటి రాంబాబు, జోగి రమేష్ ఇళ్లపై భౌతిక దాడులు చేస్తూ మహిళలు అని చూడకుండా ఇళ్లను తగలబెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని అన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు చెడిపోయాయని రాష్ట్రపతి పరిపాలన పెట్టాలని డిమాండ్ చేశారు. రాజకీయాన్ని రాజకీయంగానే ఎదుర్కోవాలని, ఇలా దాడులు చేస్తే భవిష్యత్తులో ఇవే పునరావృతం అవుతాయని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ZP chairperson Buchepalli Venkayamma, Ongole assembly incharge Chunduri Ravibabu, party నాయకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి, మాజీ శాసనసభ్యులు కసుకుర్తి ఆదెన్న, కెవి రమణారెడ్డి, వెంకటేశ్వరరావు, అంజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి లడ్డూలో నెయ్యి కల్తీ జరిగిందని చెప్పేసి ఏ రిపోర్ట్స్ లేకుండా, ఎన్డీడీబీ కానీ ఎన్డీఆర్ఐ రిపోర్ట్స్ ఏమీ లేకుండా కావాలని చెప్పేసి ఒక ఫ్లెక్సీలో కల్తీ జరిగింది, ఆ నెయ్యిలో కుంభకోణం జరిగింది, 250 కోట్ల కుంభకోణం జరిగిందని చెప్పేసి ఏ సంబంధం లేని మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ గారి మీద, వైవి సుబ్బారెడ్డి గారి మీద, భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద, మాజీ టీటీడీ చైర్మన్ మీద కావాలని చెప్పేసి దుష్ప్రచారంగా అన్ని చోట్ల ఒక ఫ్లెక్సీలు కావాలని ఏర్పాటు చేసి ఒక విష సంస్కృతిని నేర్పించి కావాలని మత విద్వేషాలని రెచ్చగొట్టే విధంగా ఈ ఫ్లెక్సీలు పెట్టడం దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాము. అంబటి రాంబాబు గారు మొట్టమొదటి నుంచి చాలా సౌమ్యంగా ఉండేవాళ్ళు, ఎప్పుడూ పరుషపదం వాడేవాళ్ళు కాదు. అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రతి ఒక్కరిని గౌరవంగా చూసుకునేవాళ్ళు. రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు సహజం. కానీ ఈ విధంగా సంబంధం లేకుండా అంబటి రాంబాబు గారి మీద, ఇంటి మీద, ఆఫీస్ మీద దాడి చేయటం, జోగి రమేష్ గారి మీద ఇంటి మీద దాడి చేయటం నిజంగా చాలా బాధాకరంగా ఉంది. అంబటి రాంబాబు గారు ఏం చేశారు? ఆ ఊర్లో ఉన్న ఫ్లెక్సీని ఆయన స్వయాన అక్కడ పోయేసి మున్సిపల్ డిపార్ట్మెంట్కి, పోలీస్ డిపార్ట్మెంట్కి, అయ్యా మేము ఫ్లెక్సీలు చించడానికి రాలేదు, ఈ విధంగా మా నాయకుడి మీద ఫ్లెక్సీలు పెట్టారు, దయచేసి రేపటి లోపల తీయమని చెప్పేసి రిక్వెస్ట్ చేసి అదే ఫ్లెక్సీ మీద వెళ్ళిపోయారు. నెక్స్ట్ రోజు స్టేట్ కాల్లో అందరూ గుళ్ళు దగ్గర పోయి టెంకాయ కొట్టే క్రమంలో ఆ రోడ్డు మార్గంలో వెళ్తున్నప్పుడు అంబటి రాంబాబు గారు వెహికల్ ముందు అందరూ రాడ్లతో, కర్రలతో టీడీపీ నాయకులందరూ వచ్చేసి అతని మీద కారు మీద దాడి చేసి, మహిళలు నేను చూస్తూ ఉన్నాను చెప్పులతో దాడి చేశారు. ఒక మహిళ చెప్పరాని విధంగా నువ్వు మగోడివైతే నువ్వు బయటికి రా, ఫ్లెక్సీ చూస్తావా చూస్తాము, ఇంకా చాలా అసభ్య విధాలుగా మాట్లాడి కారు మీద కొట్టి, పోలీసులు ఎంతమంది ఉన్నా కూడా పోలీసులు వాళ్ళని అరికట్టకుండా చోద్యం చూస్తున్నారంటే ఇది నిజంగా ఈ ప్రజాస్వామ్యంలో ఇటువంటి చర్య జరగకూడదు. కానీ అంబటి రాంబాబు గారు ఆ రోజు ఆ ఆవేశంలో, ఆ క్షణిక ఆవేశంలో డోరు తీసి కొన్ని పరుషజాలం వాడింది వాస్తవమే. దాన్ని బేసిక్గా అతను వచ్చి నేను ఈ విధంగా మాట్లాడకూడదని చెప్పేసి క్షమాపణ చెప్పి ప్రెస్ మీట్లో క్షమాపణ చెప్పేసి వెళ్ళిపోయిన తర్వాత కావాలని చెప్పి అక్కడ టీడీపీ నాయకులు గూండాలాగా ప్రవర్తించి 6 నెలల నుంచి ఈ కల్తీ లడ్డు కల్తీ నెయ్యి అని చెప్పేసి మీ రాజకీయాల కోసం ఒక దేవుణ్ణి, పరమ పవిత్రమైన వెంకటేశ్వర స్వామిని వాడుకుంటున్నారు. మిమ్మల్ని వెంకటేశ్వర స్వామి వదలడు. ఈ కలియుగంలో ఎవరి శిక్ష వాళ్ళకి ఇదే ఈ జన్మలోనే ఉంటుంది. అందుకని ఇటువంటి డైవర్షన్ పాలిటిక్స్ మానుకోండి. ఇప్పుడే లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయండి. లా అండ్ ఆర్డర్ సరిగా లేదు కాబట్టి మేము గవర్నర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు కాబట్టి వైఎస్ఆర్సీపీ నాయకులందరినీ మేము దాడులు చేస్తున్నాం కాబట్టి రాష్ట్రపతి పాలన ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేసుకుంటున్నాం.